శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం డెబ్బై ఆరవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో పాండవుల యొక్క ఐశ్వర్యం చూసి దుర్యోధనుడు కుమిలిపోతూ కుళ్ళిపోతూ తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడి దగ్గర ఆ ఐశ్వర్యాన్ని ఎలాగైనా సరే నా హస్తగతం చేసుకోవాలి, యుద్ధం చేసైనా సరే వాళ్ళ ఐశ్వర్యం నేను తెచ్చుకోవాలి అని చెప్పి ఆ పాండవుల దగ్గర ఉన్నటువంటి సంపద ఎలా ఉంది అనేటువంటిది ధృతరాష్ట్రుడికి వివరిస్తున్నటువంటి అధ్యాయాలు రెండు మూడు అధ్యాయాలు వివరించారు ఇక్కడ వ్యాసుల వారు. ఆ భాగాల్లో ధృతరాష్ట్రుడు ఏమిటినైనా నీ బాధ అని అడగటం అయిపోయింది. దుర్యోధనుడు కాస్త పాండవుల ఐశ్వర్యం ఎలా ఉంది అనేటువంటిది, రాజసూయాగం ఎలా జరిగింది అనేదంతా చెప్పడం ప్రారంభిస్తున్నాడు. ఆ వివరాలు మరికొన్ని నేటి అధ్యాయంలో కూడా తెలుసుకుందాం. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఇందులో ముప్పై తొమ్మిది శ్లోకాల వరకు పూర్వపాఠంలో మనం ప్రవచించుకున్నాం. ఉత్తరం తు నగచ్చంతి వినాతాత పతత్రిణః తత్ర గత్వా అర్జునో దండమాజహార అమితం ధనం. నాలుగు దిక్కులకి నలుగురు సోదరులు వెళ్ళి దిగ్విజయ యాత్ర చేసుకొచ్చి బ్రహ్మాండమైనటువంటి సంపదల్ని తీసుకొచ్చారు నాన్న. అందులో ఉత్తర దిక్కుకి పతత్రిణః విన, పక్షులు తప్ప, పక్షురాజులైనటువంటి వాళ్ళు తప్ప ఎవరు వెళ్ళలేనటువంటి ఆ ప్రాంతాలకి, ఉత్తర భూముల్లోకి అక్కడికి కూడా వెళ్ళి అర్జునుడు పన్ను తీసుకొచ్చి అమితమైనటువంటి ధనరాశుల్ని తీసుకొచ్చాడు నాన్న. ఎవరు వెళ్ళలేని చోటుకు కూడా ఎవరు వెళ్ళగలడు అంటే అర్జునుడు వెళ్ళగలడు. శ్రీకృష్ణుడి యొక్క ఆశీస్సులతో అర్జునుడు వెళ్ళగలడు. అది అర్జునుడి యొక్క పరాక్రమం.
అంతేకాకుండా ఆ మయుడి యొక్క సహ సహాయంతో నిర్మించినటువంటి ఆ మయసభ వాటి యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్నాడు ఇక్కడ దుర్యోధనుడు. మయసభ మీద లేకపోతే రకరకాలైనటువంటి కన్స్ట్రక్షన్స్ మహాభారతంలో ఉన్నటువంటి వాటి మీద ఎవరైనా రీసెర్చ్ చేయదలిస్తే ఈ శ్లోకాలు బాగా ఉపయోగపడతాయి కూడా. కృతాం బైందు సరైరత్నైర్ మయేన స్ఫాటికం ఛదాం అపస్యం నళినీం పూర్ణాం ఉదకస్యేవ భారత. బిందు సరోవరం నుంచి తెచ్చినటువంటి అనేకమైనటువంటి రత్నాలు ఏవైతే ఉన్నాయో, హిమాలయాల్లో బిందు సరోవరం నుంచి తెచ్చిన రత్నాలు, అనేకమైనటువంటి స్ఫటికాలు, ఆ స్ఫటికాలతో పరచబడినటువంటి అద్భుతమైనటువంటి రకరకాలైనటువంటి కట్టడాలు, నిర్మాణాలు, అవి చూసి నేను అపస్యం నళినీం పూర్ణాం, నళినీం అంటే పద్మాలతో నిండినటువంటి, కలువలతో నిండినటువంటి అద్భుతమైనటువంటి సరోవరమేమో, ఇక్కడ నీరు ఉన్నాయేమో అని చెప్పి భ్రమపడి, ఉదకస్యేవ భారత, ఇక్కడ నీరున్నాయని చెప్పి భ్రమపడి, చాలా బాగుంది, ఎంత సుందరంగా ఉందో, తడిసిపోతాయేమో అని చెప్పి, బట్టలు తడిసిపోతాయని చెప్పి, ఉత్కర్షంతం చ వాసశ్చ ప్రభాస ప్రభాసన్మామృకో ప్రహసన్మామృకోదరః. ఇక్కడ జలపాతం ఉంది, దాంట్లో వెళ్తున్నాను కాబట్టి నా వస్త్రములు తడిసిపోతాయని చెప్పి ఉత్కర్షంతం పైకి లాగి పట్టుకుని ఉన్నటువంటి వస్త్రములు కలిగిన వాడిని పంచ పైకెత్తి పట్టుకుని నడుస్తున్నాను. ఆ సందర్భంలో వృకోదరః ప్రాహసన్ మాం, నన్ను చూసి వృకోదరుడు నవ్వాడు నాన్న, భీమసేనుడు నవ్వాడు నన్ను చూసి అని చెప్పి ఇంతవరకు బాగానే చెప్పాడు. కింకరాశ్చ సభాపాల జహసురు భరతర్షభ, జహ జహసుహు భరతర్షభ. కింకరాశ్చ సభాపాల, సభలో ఉన్నటువంటి కింకరులు కూడా నవ్వారు. అంటే ఆ సభలో అక్కడ వాడు పడిపోయే సమయంలో అక్కడ ఉన్నటువంటి రక్షకులు ఎవరైతే ఉంటారో సేవక రక్షక భటులు, వాళ్ళందరూ కూడా నవ్వారు. పైగా పిత్రోరర్థే విశేషేణ ప్రావృణ్యం తత్ర జీవితం తత్రత్మ యది శక్తః స్యాం ఘాతయేయం వృకోదరం. ఇక పిత్రోరర్థే విశేషేణ ప్రావృణ్యం తత్ర జీవితం, నాకు జీవించాలని లేదా అవమానం భీమసేనుడి చేతిలో పడేటప్పటికి వృకోదరం ఘాతయేయం, వృకోదరనైనా చంపాలి లేకపోతే నేనైనా చావాలి. తత్ర యది శక్తః స్యాం, ఏది సాధ్యమైతే అది చేయాలి, వాడినైనా చంపాలి ఆ భీమసేనుని, ఆ నవ్వినటువంటి భీమసేనుడు, లేకపోతే నేనన్నా చనిపోవాలి.
సపత్నే నాపహాసోహి సమాం దహతి భారత. నాన్న అంటే భరతవంశంలో శ్రేష్ఠుడా అంటే తండ్రిని సంబోధిస్తూ, సపత్ని అంటే శత్రువు, సపత్నేన అపహాస హి మాం దహతి, ఆ భీమసేనుడు శత్రువు అయినటువంటి ఆ భీమసేనుడు నన్ను చూసి నవ్వటం అనేటువంటిది నన్ను దహించేస్తుంది, నన్ను జీవించడానికి కూడా నాకు ఆలోచన కలగట్లేదు, అలా అలా దహించేస్తుంది నాన్న, అది చింత అంటే. ఆ అవమాన భారంతో నేను కుంగిపోతున్నాను రోజు రోజుకి. పైగా అక్కడ ఇంకా విశేషాలు, తత్ర స్ఫాటికతోయాం హి స్ఫాటికాంబుజ శోభితాం సభాం పుష్కరిణీం మత్వా పతితోస్మి నరాధిప. అక్కడ స్ఫటికమయమైనటువంటి తోయ, బ్రహ్మాండమైనటువంటి స్ఫాటిక అంబు శోభితాం, నీరు ఉంది, స్ఫటికమణిమయాలతో నిర్మించబడినటువంటి చక్కగా అది ఎలా ఉంది అంటే సభలాగా ఉంది చూడటానికి, కానీ అది పుష్కరిణి. సభాం మత్వా, అక్కడ ఉన్నటువంటి పుష్కరిణిని చూసి జలపాతము లోపల పద్మాలు సరోవరాలు అన్నీ ఉన్నాయి, చూడటానికి ఎలా ఉందంటే సభలాగా ఉంది, ఫ్లాట్గా మామూలుగా ఉంది. అలాంటి అద్భుతమైనటువంటి కట్టడం కట్టాడు. అది సభేమని చెప్పి మామూలుగా వెళ్ళిపోతూ పతితోస్మి నరాధిప, పతితః అస్మి, అక్కడే ఉన్నా నీళ్లు లేని చోట ఏమన్నా నీళ్లు ఉన్నాయని చెప్పి పంచ పైకెత్తుకుని మరీ నడుస్తుంటే భీమసేనుడు నవ్వాడు. ఇక్కడేమన్నా మామూలు సభ ఏమో అని చెప్పి వెళ్తే అది కాస్త పుష్కరిణి, దాంట్లో కాస్త పడిపోయాను. పతితః అస్మి, నేను నీళ్ళలో పడిపోయాను. తత్ర మాం అహసద్భీమః, అక్కడ కూడా భీమసేనుడు నవ్వాడు. అంతేకాదు సహపార్థేన సస్వరం, అర్జునుడితో కూడుకుని ఉన్నటువంటి భీమసేనుడు నన్ను చూసి సస్వరం బిగ్గరగా నవ్వాడు. స్వరం అంటే శబ్దం వచ్చేట్టు. తత్ర మాం అహసత్, మాం అహసత్, నన్ను చూసినటువంటి భీమసేనుడు అర్జునుడితో పాటుగా కలిసి నవ్వాడు నాన్న. అంతేకాకుండా భీమార్జునులే కాకుండా ద్రౌపదీచ సహస్త్రీభిః పాతయంతి మనో మమ అని ఇది లేనిపోనిది కలిగించి చెప్పాడు. అసలైతే అక్కడ లేదు ద్రౌపది నవ్వటం అనేది, ఇక్కడ వీడు కలిగించి చెప్పాడు. అంటే పైన ఏమన్నా భీమసేనుడు నవ్వాడు అన్నా కూడా తండ్రి యొక్క ముఖ కవళికల్లో ఏ మార్పు కలగల, కలగపోయేటప్పటికి డోసు పెంచాడు. ఇప్పుడు ఏమన్నా నాన్నగారు కాస్త పశ్చాత్తాపడి అయ్యో అలా జరిగిందా నాయన, అయితే ఆ ఏదో ఒకటి చేసేద్దాం అన్నట్టుగా ఆ ముఖ కవళికలు గమనించుకుంటూ డోసు పెంచుకుంటూ వెళ్తున్నాడు ఈ దుర్యోధనుడు. ఇది వీడి యొక్క నీచపు తతంగం. తత్ర మాం అహసద్భీమః సహ పార్థేన సస్వరం ద్రౌపదీ చ సహ స్త్రీభిః పాతయంతి మనో మమ. అక్కడ ద్రౌపదీదేవి తన పరిచారికులైనటువంటి స్త్రీలతో కలిసి, ఇతర స్త్రీలతో కలిసి నన్ను చూసి నవ్వింది. అది నాకు మనసులో దహించి వేస్తుంది. పాతయంతి మనోమమ, నా మనసుని వ్యధ పెట్టేటువంటి విషయం నాన్నది.
అంటూ నవ్వనటువంటి ద్రౌపది నవ్వినట్టుగా చెప్తాడు. కొన్ని పుస్తకాలలో కృష్ణుడు కూడా ఉన్నట్టుగా చెప్పాడు. అది మరీ దారుణం. కృష్ణుడు ఎప్పుడో వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత టాటా గుడ్ బై చెప్పకుండా శకునిను దుర్యోధనుడే కూర్చుని తిరుగుతూ ఉన్నారు ఈ మయసభలో. అందరూ వెళ్ళిపోయినా వీళ్ళు వెళ్ళకుండా కృష్ణుడు కూడా వెళ్ళిపోయాడు ద్వారక. కొన్ని పుస్తకాల్లో కృష్ణుడు కూడా ఉన్నట్టుగా ఇచ్చారు. అది తప్పు, వీడు చేస్తున్నటువంటి తప్పులు. అంటే వీడు ఎవ ఏవైతే చెప్పకూడదు అవన్నీ చెప్తున్నాడు తండ్రికి. క్లిన్న వస్త్రస్య చ జలే కింకరా రాజచోదితాః దదుర్వాసాంసి మే అన్యాని తచ్చ దుఃఖతరం మమ. ఆ తర్వాత మహారాజు యొక్క ప్రచోదనతో, ప్రచోదన అంటే ప్రేరేపణ, రాజుగారి యొక్క ఆజ్ఞతో రాజుగారు ప్రేరేపించడంతో కింకరులు కొంతమంది తీసుకొచ్చి జలంలో పడిపోయినటువంటి నాకు క్లిన్న వస్త్రస్య జలే అంటే ఆ జలంలో పడిపోవడంతో బట్టలు తడిసిపోవడంతో నాకు చక్కగా మహారాజు యొక్క ప్రేరణతో దదుహు వాసాంసి అన్యాని వేరొక వస్త్రములు తీసుకొచ్చి చక్కటి వస్త్రాలు తీసుకొచ్చి నాకు ఇవ్వడం జరిగింది నాన్న. అది ఇంకా బాధగా ఉంది నాన్న నాకు. తచ్చ దుఃఖతరం మమ. మహారాజు గారు ప్రేరేపిస్తే కింకరులు నాకు మంచి బట్టలు ఇచ్చారు, అవి కట్టుకుని నేను ఇదిగో ఇక్కడ వాళ్ళ యొక్క వస్త్రాలు తిరుగుతున్నా, వాళ్ళ దగ్గర ఎంత అవమానపడ్డాను, ఎన్ని రాజభవనాలు చూశాను, ఎంత అద్భుతమైనటువంటి సంపదల్లో నేనున్నాను. కానీ ఆ విధంగా మరీ చిన్నపిల్లాడి కంటే హీనంగా నేను నేలని చెప్పి సరోవరంలో పట్టడం, మడుగని చెప్పి పంచ పైకెత్తుకుని నడవటం, అక్కడ నీళ్లు లేని చోట ఈ విధంగా చేశారు. అంతేకాదు నాన్న, స్తంభాలు ఉన్న చోట లేదని, లేని చోట ఉన్నట్టుగాను, అస్తంభా ఇవ తిష్టంతి స్తంభా ఇవ సహస్రశః. అస్తంభ అంటే స్తంభము లేని చోట వేలాది స్తంభాలు ఉన్నాయి అక్కడ. అసలు స్తంభమే లేదని కనిపిస్తుంది. ఇక్కడ స్తంభం లేదులే అని చెప్పి ముందుకు వెళ్తుంటే ఠాప్ అని కొడుతుంది. అస్తంభా ఇవ తిష్టంతి స్తంభా ఇవ సహస్రశః. వేలాది స్తంభాలున్న స్తంభం లేనట్టుగా కనిపించింది అక్కడ వాడి. సోహం తత్రాహతో రాజన్ స్ఫటికాభ్యంతరే విభో. తత్ర ఆహతః, అక్కడికి వచ్చి కొట్టుకుని నేను చివరికి ఆ స్ఫటికాల స్తంభాలు కొట్టుకుని కూడా అవమానం పాలయ్యాను నాన్న. అంతేకాదు, అద్వారేణ వినిర్గచ్చన్ ద్వారస్థాన ద్వార ద్వార సంస్థాన రూపిణ. అద్వారేణ ద్వారం లేని చోట ద్వారం ఉందేమో అని చెప్పి తలుపులు ఉన్నాయేమో అని చెప్పి భ్రమించి అక్కడ తీయబోయాను. ఆ తర్వాత ఏం జరిగింది? అభిహత్య శిలాం, ఆ గోడ కొట్టుకుని ఇదిగో చూడు ఎలా ఉందో బొప్పి కట్టింది. అభిహత్య శిలాం భూయో లలాటేనాస్మి వీక్షత. లలాటేన వీక్షిత, నా లలాటం మీద పాలభాగం మీద తగిలేదు బొప్పి కట్టింది చూడు. ద్వారం అద్వారేణ, ద్వారం లేని చోట ద్వారం ఉన్నట్టుగా కనిపించింది, ద్వారం తీద్దామని వెళ్తే గోడ కొట్టుకుంది. అద్వారేణ వినిర్గచ్చన్ ద్వార సంస్థాన రూపిణ, ద్వార సంస్థాన రూపిణ.
అమృషన్ నివ అమృషన్ నివతాం దృష్ట్వా మార్గాంతరముపావిశం ఇదం ద్వారం ఇదం రాజన్ నద్వారమితి మాం ప్రతి. అలా ద్వారము లేని చోట ఉన్నట్టు ఉన్న చోట లేనట్టు భ్రమించి నేను తత్తరపాటు పడుతుంటే నా అవస్థ చూసి పాపం ఇదం ద్వారం ఇదం రాజన్, మహారాజా ఇదిగో ఇటు ద్వారం, ఇటు ఇటు ఇటురా, ఇటు కాదు అటు కాదు ఇటు అని చెప్పి వృకోదరుడు నన్ను దగ్గరుండి తీసుకువెళ్ళాడు. ఇదం ద్వారం ఇదం రాజన్, ఇటురా నాయన మహారాజా ఇటురా, ఇది ద్వారం, ఇటు రావాలి, ఇటు ద్వారం కాదు ఇటు వెళ్ళమా ఇటురా అని చెప్పి ఇదం ద్వారం ఇదం రాజన్ నద్వారం నద్వారం, ఇది ద్వారము కాదు ఇది ద్వారము, ఇటు వెళ్ళకూడదు ఇటు వెళ్ళాలి అని చెప్తూ మాం ప్రతి అద్భుతం ప్రహసన్ వాక్యం బభాషే స వృకోదరః. నవ్వుతూ నన్ను ఆట పట్టించాడు నాన్న భీమసేనుడు చిన్నప్పుడు ఆడుకున్నట్టుగా అన్నట్టుగా అన్నాడు. అద్భుతం ప్రహసన్ వాక్యం, ప్రహసన్ అంటే నవ్వుతూ నవ్విస్తూ, నాకెంత అవమానం అన్నది వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. నిజంగానే అది ద్వారమా ద్వారం కాదా అనేటువంటిదంతా చెప్తున్నాడు. అక్కడ సహదేవుడు ఉన్నాడు, నకులుడు ఉన్నాడు, భీమసేనుడు ఉన్నాడు, వీళ్ళందరూ చెప్తున్నారు. ఆ చెప్పడం వీడికి వీడి కోసం అని చెప్పేసి వీడి సంరక్షణ కోసం అని చెప్తుంటే వీడికి ఆ ఇది ద్వారం ఇక్కడ అట్లా లేదే, ఆ కట్టడము అద్భుతమైనటువంటి శిల్పచాతుర్యాన్ని మెచ్చుకోవాల్సింది పోయి అపహాస్యం పాలై కోపం తెచ్చుకుని చివరికి ఈ విధంగా లేనిపోనివన్నీ తండ్రికి చెప్తున్నాడు. అద్భుతం ప్రహసన్ వాక్యం బభాషే సవృకోదర. ఆ వృకోదరుడు నాకు ఆ విధంగా చెప్పడం ఇంకా కోపం వచ్చింది. ఓ పక్కన నవ్వాడు, నవ్విన తర్వాత ఇటు ద్వారం ఉంది ఇటు ద్వారం లేదు అని చెప్పి నాకు చెప్తున్నాడు అంటే అది కూడా తెలుసుకోలేనంత అజ్ఞానిగా నేనున్నాను అని కదా భావన. అది ఇంకా బాధేస్తున్నాను, చాలా బాధగా ఉంది. అలాగే స్త్రియశ్చ తత్ర మాం దృష్ట్వా జహసుస్వా జహస్తుస్తాదృశం నృప. అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ నన్ను చూసి నవ్వారు. స్త్రియశ్చ తత్ర మాం దృష్ట్వా, అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితిలో ఉన్న నన్ను చూసి వాళ్ళందరూ నవ్వారు. నాకు అంత అపహాస్యమైపోయింది నా జీవితం అంతా. సర్వం హాసకరం తేషాం సదస్యానాం నరర్షభ. నరర్షభ ఓ మహారాజా, సర్వం హాసకరం తేషాం, వాళ్ళ మధ్యలో ఎంతో నవ్వుల పాలైపోయి అవమానపడి ఈ విధంగా మందభాగ్యుడిలాగా వచ్చాను నాన్న నీ దగ్గరికి. కానీ అలాంటి సభ మాత్రం, అలాంటి సంపద మాత్రం నశ్రుతాని న దృష్టాని యాని రత్నాన యాని రత్నాని ఉండాలి, యాని రత్నాని నమే క్వచిత్.
అటువంటి రత్నాలు, అటువంటి వైభా వైభోగము, ఆ సంపదలు నేను ఎప్పుడు కని విని ఎరగలేదు. నా దృష్టాని నా శృతాని, కనటము వినటము, కని విని ఎరుగనటువంటి అద్భుతమైన ఐశ్వర్యం నాన్న వాళ్ళది. తాని మే తత్ర దృష్టాని తేన తప్తోస్మి దుఃఖితః. తాని మే తత్ర దృష్టాని, తత్ర దృష్టాని, తత్ర అక్కడ నేను చూసినటువంటి ఆ రత్నాలు, ఆ ఐశ్వర్యము, సంపద ఏదైతే చూశానో తేన ఆ కారణంతో లోపల తపించిపోతున్నాను దుఃఖంతో నాన్న. ఇది నా దుఃఖానికి కారణం. నా లోపల కడుపు మంట కారణం ఏమిటంటే తప్తః అస్మి, దహించిపోతుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క సంపదలు చూసేటప్పుడు ఎక్కడా చూడని సంపద అక్కడ చూశాను, దాంతో ఆ సంపద మీద కళ్ళు కుట్టింది. తాని మే తత్ర దృష్టాని తేన తప్తోస్మి దుఃఖితః హుతాశనం ప్రవేక్ష్యామి. ఇక నేను జీవించడం అనవసరం, అగ్ని ప్రవేశం చేస్తాను, పీడ పోయేది. హుతాశనం, హుతాశనం అంటే అగ్నిదేవుడు. హుతాశనం ప్రవేక్ష్యామి ప్రవేక్ష్యామి మహోదధిం సంభావితస్య చాకీర్తిర్ మరణాదతిరిచ్యతే. ఇక నాకు మరణం తప్ప వేరే శరణం లేదు నాన్న, మరణమే దిక్కు. కాబట్టి ఎలా మరణిస్తే బాగుంటుంది? తండ్రి దగ్గర ఇలా మాట్లాడాడంటే ఎంత నాటకం చేసినట్టు చేసేవాడు నిజంగా మరణించేవాడు ఇలా చెప్తాడా? కాదు కదా. చెప్పుకుంటున్నాడంటే చేయనట్టే కదా లెక్క. హుతాసనం ప్రవేక్ష్యామి, అగ్ని ప్రవేశం చేస్తాను నాన్న నేను. ప్రవేక్ష్యామి మహోదధిం అంటే తండ్రి ఏ విధంగా ఏ విధంగా చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడు అనేటువంటిది తండ్రి వీక్నెస్ ని కనుక్కొని ఆయన మనస్సు మీద దెబ్బ కొట్టేటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఈ విధంగా బెదిరిస్తే కన్న తల్లి తల్లిదండ్రుల దగ్గర బిడ్డలు బిడ్డలు ఎప్పుడైనా బెదిరించినప్పుడు తల్లిదండ్రుల యొక్క రియాక్షన్ ఎలా ఉంటుందో దుర్యోధనుడికి బాగా తెలుసు. ప్రవేక్ష్యామి మహోదధి అంటే తను అనుకున్నది నెరవేర్చడం కోసం ఏ స్థాయి దాకా వెళ్తున్నాడో దుర్యోధనుడు ఆలోచించండి. ఇది వాడి యొక్క బ్రతుకు. హుతాశనం ప్రవేక్ష్యామి ప్రవేక్ష్యామి మహోదధిం. కాబట్టి అగ్ని ప్రవేశం చేసి మరణించనా, లేకపోతే సముద్రంలో జలరా జలంలో ప్రవేశించి జీవితాన్ని వదిలేనా? సంభావితస్య చాకీర్తిం మరణాదతిరిచ్యతే. కలిగినటువంటి అపకీర్తికి నాకు మరణం కంటే వేరొక శరణం లేదు నాన్న, కాబట్టి అదే దిక్కు. ఇదం చ అద్భుతమత్రాసీత్ తన్మే నిగతత శృణు. ఇంకా అద్భుతమైనటువంటి ఘట్టాలు చాలా ఉన్నాయి నాన్న, అది కూడా నిగదత శృణు వినిపిస్తాను విను, అది కూడా చెప్తాను విను. ఇదం ఇదం అంటే ఇప్పుడు చెప్పబోయే అద్భుతమైన విషయం. నేను ఇంకా ఆ ఆ రోజు ఆ అద్భుతమైన దృశ్యం చూసేటప్పటికి నా గాత్రం పులకరించిపోయింది, ఒళ్ళు రోమాంచాలు నిక్కబొడుచుకొచ్చిన సంఘటన ఒకటి చెప్తున్నాను. ఏమిటంటే పూర్ణే శత సహస్రేతు విప్రాణాం భుంజతాం సదా. అక్కడ రాజసూయ యాగంలో ధర్మరాజు రాజసూయ అన్నదానం చేస్తూ ఉంటే బ్రాహ్మణోత్తములు పూర్ణే శత సహస్రే, శతసహస్రం అంటే లక్ష, ఒక లక్ష మంది భోజనం కూర్చున్న తర్వాత వాళ్ళు అక్కడ ఒక శంఖాన్ని పెట్టారు. ఎవరైతే చక్కగా ఆ హాల్ ఫుల్ అయిపోయిందో, ఒక లక్ష హాల్ లక్ష మంది తినేటువంటి కూర్చునేటువంటి భోజనం ఏర్పాట్లన్నీ అక్కడ హాల్ ఫుల్ అయింది అంటే ఒక శంఖనాదం చేస్తున్నారు. స్థాపిత తత్ర సంజ్ఞార్థం శంఖోత్థాయతి నిత్యసః. అక్కడ లక్ష మంది బ్రాహ్మణులు లోపలికి వెళ్ళి భోజనానికి కూర్చోగానే వ్యవస్థలో అక్కడ ఇంత ఏర్పాట్లు అయిపోగానే శంఖనాదం ఒకటి చేస్తున్నారు. ఆ శంఖనాదం అనేటువంటి ముహుర్ ముహుర్ ప్రణయ ప్రణదత తస్య శంఖస్య భారత అనిశం శబ్దమశ్రౌషం తతో రోమాని మే హృషన్. అట్లాంటి శంఖనాదం లక్ష మంది బ్రాహ్మణులు భోజనం చేస్తుంటే ఒక శంఖనాదం మోగుతూ ఉంటే అట్లాంటి శంఖనాదాలు ముహురు ముహుర్ మాటి మాటికి మాటి మాటికి ఇక్కడ అయిపోయింది లక్ష ఇటుపక్క వేయండి, ఇటుపక్క అయిపోయింది లక్ష అటుపక్క వేయండి, ఏం అట్లాంటి శంఖనాదాలు బ్రహ్మాండంగా మాటి మాటికి వినిపిస్తూ ఉంటే, ఆ శంఖనాదాలు మోగుతూ ఉంటే అనిశం నిత్యము నిరంతరము మోగుతూ ఉంటే ఆ శబ్దాలు విని విని తత్రమే రోమాని హృషన్, నా యొక్క రోమాంచాలు నిక్కబడుచుకు గగుర్పాటు కలిగింది నాన్న. ఇట్లాంటి అన్నదానం నేను చేయలేకపోయాను, ఇట్లాంటి అన్నదానం ఎక్కడ కనివిని ఎరగలేదే, అట్లా చేస్తున్నారు అన్నదానం. ఇంతమంది భక్తులు ఇంతమంది ఆనందంగా ధర్మరాజు దగ్గర భోజనం చేస్తున్నారంటే వీడికి ఎంత కడుపు మంటగా ఉందో చూడండి. దుర్యోధనుడి కడుపు మంటకి ఈ అధ్యాయ నిదర్శనంలాగా ఉంది. అట్లా ఉంది. పార్థివైర్ బహుభిః కీర్ణాముపస్థానం దిదృక్షుభిః. ధర్మరాజు ఎంత ఆదర్శమూర్తో ఇక్కడ శత్రువు నోటి ద్వారా ఈ విధంగా పొగిడించుకుంటున్నాడంటే ధర్మరాజు యొక్క కీర్తి ఖ్యాతి చూసారా? రాజసూయం ఎలా జరిగిందో అక్కడ వర్ణించలేదు అనుకుంటున్నారు చూడండి. ధర్మ దుర్యోధనుడి చేత వర్ణించి వర్ణిస్తున్నాడు వ్యాసుడు. రాజసూయం ఎలా ఉంది, మయసభ ఎలా ఉందో అనేటువంటిది అక్కడ కొన్ని విషయాలు చెప్పనటువంటి ఇక్కడ చెప్పాడు. కాబట్టి ఈ రెండు సమన్వయించుకోవాలి మనం. రాజసూయంలో భోజనాలు ఎలా వడ్డించారంటే ఇదిగో వాడి చెప్తున్నాడు, శత్రువు నోటి వెంట ఈ విధంగా చెప్తున్నారంటే అటువంటి శంఖనాదాలు ఎన్ని లక్షల మంది నిరంతరం భోజనం చేస్తుంటారు, ఎన్ని రోజులు భోజనం చేస్తుంటారు. పార్థివై బహుభిః కీర్ణం ఉపస్థానం దిదృక్షుభిః అశోభత మహారాజ నక్షత్రై ద్యౌరివామల. ద్యౌ ద్యౌ అంటే ఆకాశం. ఆకాశంలో నిర్మలమైనటువంటి ఆకాశంలో నక్షత్రాలు ఉన్నట్టుగా ఆ ధర్మరాజు సభలో రాజులందరూ హాయిగా శోభాయమానంగా అలంకరించబడి కూర్చున్నారు, ధర్మరాజుని సేవించారు నాన్న. పార్థివై బహుభిహి, ఎంతో మంది రాజులు, కీర్ణముపస్థానం దిదృక్షుభిహి, కీర్ణం అంటే అక్కడ గుమిగూడి ఉన్నటువంటి కీర్ణం, రాజులందరూ గుమిగూడి అక్కడ ఆ ఇంద్రప్రస్థంలో ఆ మయసభలో వాళ్ళ కేటాయించినటువంటి సింహాసనాల్లో కూర్చుని అలా శోభాయమానంగా కూర్చుని అలా ఉంటే అబ్బబ్బబ్బా ఆకాశంలో నక్షత్రాలు ఎలా ఉంటాయో అట్లా ఉన్నారు నాన్న వాళ్ళు, మెరిసిపోతూ ఆ సభ ఆ విధంగా ఉంది. ఇంకా కొంతమంది రాజద్వారం దగ్గర ఇంకా నిలబడి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. సర్వ ఎలా ఎవరు నిలబడ్డారు అనేటువంటిది పూర్వ శ్లోకాల్లో చెప్పుకున్నాం. సముద్రుడు కలశంతో, రాగి కలశంతో వరుణుడు పంపించినటువంటి జలాలు పట్టుకుని వెయిటింగ్ లిస్ట్ లో నుంచున్నట్టుగా నుంచున్నాడు సముద్రుడే గుమ్మం దగ్గర. అది నిన్నటి పాఠంలో మనం చెప్పుకున్నాం. అలాంటి వాళ్ళందరూ ఇంకా నుంచున్నారు. ధనరాశులు, అపారమైనటువంటి ధనరాశులు, పది కోట్ల బంగారు నాణాలు తెచ్చినటువంటి వాళ్ళు కూడా గుమ్మం దగ్గర వెయిటింగ్ లిస్ట్ లో ఉంచున్నారు. కిటకిట కిటకిటలాడిపోతూ. ఇవన్నీ ఎవరు ధరించింది అంటే దుర్యోధనుడు తన స్వహస్తాలతో ఆ వచ్చినటువంటి కానుకలన్నీ స్వీకరించాడు. కాబట్టి వీడికి ఆ లిస్ట్ అంతా తెలుసు, వచ్చినటువంటి గిఫ్ట్లు లిస్ట్ అన్ని వీడికి తెలుసు బాగా. సర్వరత్నాన్యుపాదాయ పార్థివ వైజనేశ్వర యజ్ఞే తస్య మహారాజ పాండుపుత్రస్య ధీమతః. ధీమంతుడైనటువంటి పాండుపుత్రుడు ధర్మరాజుని ఆ యజ్ఞంలో, రాజసూయ యజ్ఞంలో సర్వరత్నాన్యుపాదాయ పార్థివ వైజనేశ్వర, రాజులు వాళ్ళు తెచ్చినటువంటి అనేక రత్నాలు, విలువైనటువంటి అపారమైనటువంటి రత్నాలతో ధర్మరాజుని సేవించారు. నాన్న నేను అలా చూస్తూ ఉండిపోయాను. అంతేకాకుండా వైశ్యా ఇవ మహీపాల ద్విజాతి పరివేషకా నసా శ్రీర్దేవరాజస్య యమస్య వరుణస్య చ గుహ్యకాధిపతేర్వాపి యా శ్రీ రాజన్యుధిష్ఠిరే. వైశ్య ఇవ మహీపాల, ఈ శ్లో ఈ ఈ పాదంలో ఒక విశేషమైనటువంటి అంశం చెప్పాడు. రాజులందరూ ద్విజాతి పరివేషకాహ, బ్రాహ్మణులకి వడ్డించారట. ఎలా వడ్డించారంటే వైశ్య ఇవ మహీపాల, బ్రాహ్మణులకి అది వరకు వడ్డించేది ఎవరయ్యా అంటే వైశ్యులు వడ్డించేవాళ్ళు. ఆ వైశ్యుల స్థానంలో మహారాజులు బ్రాహ్మణులకి వడ్డించారు నాన్న, ఇది ఎప్పుడూ జరగలేదు. మహారాజులు వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ డిగ్నిటీ మెయింటైన్ చేస్తుంటారు, వాళ్ళకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. కానీ అన్ని లక్షల మంది బ్రాహ్మణులు భోజనం చేస్తూ ఉంటే రాజులే లేచి వచ్చి వాళ్ళకి వడ్డించారట. ఎలా అంటే వైశ్యులు వడ్డించినట్టుగా వడ్డించారట. అంటే ఒక స్థాయి దిగి, ఆ క్షత్రియ స్థాయి నుంచి వైశ్యుల స్థాయికి దిగి వచ్చి ఆ వైశ్యులు ఎప్పుడు బ్రాహ్మణులకు వడ్డిస్తూ సేవ చేస్తూ ఉంటారు నిత్యము. కాబట్టి అది వరకు పూర్వం బ్రాహ్మణులకి వైశ్యులు వడ్డించేవారు అనేటువంటి విషయం ఇక్కడ మహాభారతాన్ని బట్టి తెలుస్తూ ఉంది. వైశ్యా ఇవ ద్విజాతి పరివేషకాః అంటే బ్రాహ్మణులకి వడ్డించేటువంటి వైశ్యుల వలె మహీపాల సాక్షాత్తు రాజులే ఆ స్థాయికి వచ్చి, వైశ్యులు ఎప్పుడూ వడ్డిస్తూ ఉండేవారు, ఆ స్థాయికి వచ్చి బ్రాహ్మణులకి వడ్డించినటువంటి సంఘటన కూడా దుర్యోధనుడి కంటపడిందిట. అది చూసి ఆశ్చర్యపోయాడు. అంటే ధర్మరాజు ధర్మము ఉన్న చోట ఇట్లాంటి మహారాజులు కూడా అహంకారాన్ని వీడి బ్రాహ్మణోత్తముల యొక్క సేవ చేస్తున్నారంటే ధర్మం ఎంత గొప్పది, ధర్మరాజు ఇంకెంత గొప్పవాడు. అది దాని ఉద్దేశం. నసా శ్రీర్ దేవరాజస్య, శ్రీ అంటే సంపద, లక్ష్మీదేవి. సా శ్రీ న, సా శ్రీ అంటే ఆ లక్ష్మీదేవి, ఆ సంపద ఇంకెక్కడ లేదు నాన్న. పాండవుల దగ్గర ఉన్నటువంటి ఆ శ్రీ, ధర్మరాజు దగ్గర ఉన్నటువంటి ఆ సంపద న లేదు, ఎక్కడెక్కడ లేదు. దేవరాజస్య, దేవరాజు అయినటువంటి ఇంద్రుడి దగ్గర సాశ్రీ న, ఆ సంపద లేదు. యమస్య శాస్త్రీ న, యముడి దగ్గర అంత సంపద లేదు. వరుణదేవుడి దగ్గర అంత సంపద లేదు. గుహ్యాధిక గుహ్య గుహ్యకాధిపతేర్వాపి, గుహ్యకుడు అంటే యక్షుడి యొక్క యక్షరాజు అంటే కుబేరుడు, గుహ్యక అధిపతి అంటే కుబేరుడు, యక్షులందరికీ మహారాజు. అట్లాంటి కుబేరుడి దగ్గర కూడా అంత ధనం లేదు నాన్న నాకు తెలిసి. అంత ధనం ధర్మరాజు దగ్గర ఉంది ఇప్పుడు. నసాశ్రీ దేవరాజస్య యమస్య వరుణస్య చ, అంత సంపద ఈ పైన చెప్పిన దేవతలందరి దగ్గర కూడా లేదు నాన్న. యాశ్రీ రాజన్ యుధిష్ఠిరే, ఏ సంపద అయితే రాజైనటువంటి యుధిష్ఠిరుడి దగ్గర ఉందో అంత సంపద పైన దేవతల దగ్గర కూడా లేదు అని చెప్పి నిర్ధారించి పారేశాడు, సర్టిఫై చేశాడు దుర్యోధనుడు. తాం దృష్ట్వా పాండుపుత్రస్య శ్రియం పరమికా పరమిక్రామహం శాంతిం న పరిగచ్ఛామి దహ్యమానేన చేతసా. నా చేతస్సు, చేతస్సు అంటే మనస్సు, నా మనస్సు దహ్యమాన దహించి వేస్తుంది నాన్న, కుళ్ళుకుని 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 దహించి వేస్తుంది. శాంతిం న పరిగచ్ఛామి, శాంతిని పొందలేకపోతున్నా, తాపాన్ని తాపం శాంతించట్ల. ఏం చూసి? తాం దృష్ట్వా పాండుపుత్రస్య శ్రియం, ఆ ఐశ్వర్యం చూసి, ధర్మరాజు దగ్గర ఉన్న ఆ సంపద చూసి పరమికామహం, అద్భుతమైనటువంటి అపారమైనటువంటి ఆ సంపదలు చూసి దాన్ని మనసులో పొందాలనేటువంటి భావనతో నా మనసు దహించి వేస్తుంది. అప్రాప్య పాండవైశ్వర్యం, ఇహ ఈ శ్లోకంలో వాడి మనసులో కోరిక బయట పెడుతున్నాడు. ఏమిటంటే ఆ సంపదని నేను ఎలాగైనా సరే పొందాలి, యుద్ధం చేసైనా సరే పొందాలి, సరే లేకపోతే వాళ్ళ చేతిలో యుద్ధంలో అయినా మరణించాలి. ఎట్లాగూ జీవించలేకపోతున్నా, మరణించడమే ఖాయం. ఎలా మరణిద్దామో చెప్పుకున్నాడు కాబట్టి యుద్ధంలోనే మరణించేస్తాను, యుద్ధం చేసి వాళ్ళ ఐశ్వర్యాన్ని కొట్టేస్తాను. అలా సోదరుల మీద యుద్ధానికి దిగినటువంటి వాడు దుర్యోధనుడు. అప్రాప్య పాండవైశ్వర్యం, పాండవుల యొక్క ఐశ్వర్యం పొందకుండా, అప్రాప్య అంటే పొందకుండా, శమో మమ నవిద్యతే, నాకు శాంతి లేనే లేదు.
పాండవుల ఐశ్వర్యం ఎలాగైనా సరే నేను కొట్టేయాలి. అరీన్ బాణై శాయయిష్యే శయిష్యేవా హతఃపరైః. అరీన్ అంటే శత్రువులని, బాణైః శాయయిష్యే నా బాణాలతో వాళ్ళని శాంతింపజేసి వాళ్ళ ఐశ్వర్యం అంతా కాజేస్తా, యుద్ధంలో జయిస్తా. లేదా యుద్ధంలో శయిష్యేవా హతఃపరైః, పరై అంటే శత్రువుల చేత నేనే హతమైపోయి యుద్ధంలో నేనే శయనిస్తాను. ఇదన్నా అదన్నా ఏదో ఒకటి జరగాలి. యుద్ధంలో వాళ్ళన్నా జయించి వాళ్ళ ఐశ్వర్యాన్ని నేను పొందాలి, లేకపోతే వాళ్ళ చేతుల్లో మరణించి అక్కడే చావు చావాలి. ఏతాదృశస్య మే కింతు జీవితేన పరంతప. ఇట్లాంటి నాకు ఇంకా జీవితంతో ఏముంది, ఏం పనుంది నాన్న చెప్పు. ఈ విధంగా మనోవ్యధ పొందుతున్నటువంటి నాకు ఇంకా జీవితంతో పనే ఉంది. ఏతాదృశస్య మే కింతు జీవితేన, జీవితేన కిం వర్ధంతే పాండవాహ రాజన్ వయం హి స్థిత వృద్ధయః. ఇది ఫినిషింగ్ టచ్. వాళ్ళేమైనా దినదినాభివృద్ధి చెందుతున్నారు రాహే రాజా ధృతరాష్ట్ర మహారాజు, దినదిన అభివృద్ధి. వర్ధంతే పాండవాహ రాజన్, మరి మనము వయం వయం హి స్థిత వృద్ధయ. మన వృద్ధి ఎట్లా ఉందంటే స్థిరంగా ఉంది. ఎక్కడ దాకా వెళ్ళారంటే అబ్బాయి అక్కడ దాకా వెళ్ళాను, అంతకుముందు ఎంతవరకు ఉందో అంతవరకే ఉంది. నువ్వేం చేశావంటే నేనేం చేయలే, అట్లాగే ఉంది. వీడు నాశనము చేయలే, వృద్ధి చేయలే, దుర్యోధనుడు అలాగే ఉంది. అంటే తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆ సంపద, తరతరాల నుంచి వస్తున్న సంపద అలాగే ఉంది, అనుభవిస్తూ కూర్చున్నాడు అంతే. స్థిరభవ వృధభవ సుప్రసన్నో భవ అట్లాగే ఉన్నాడు వాడు కాస్త. ఈ విధంగా అరవై ఈ శ్లోకాల్లో నలభై శ్లోకాల్లో దుర్యోధనుడు ఏడుపు వర్ణించారు వ్యాసులు వారు. తర్వాత శకుని రువాచ, శకుని తర్వాత ఇంకాస్త కలగజేసుకుని దుర్యో ధృతరాష్ట్రుణ్ణి ఇంకాస్త రెట్టించే విధంగా, తర్వాత ఆ పాండవుల ఐశ్వర్యం ఎలాగైనా కాజేయాలనేటువంటి విధంగా ఇక శకుని దుర్యోధనుడు కలిసి ఎటువంటి మంతనాలు జరిపారు, తర్వాత ధృతరాష్ట్రుడు ఏం చెప్పాడు అనేటువంటిదంతా ఇంకొక ఇరవై శ్లోకాలున్నాయి. రేపటి పాఠంలో మనం చెప్పుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.